హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో పునాది కథ విందాం. అప్పుడే కడుపు నిండా కమ్మని భోజనం చేసి ఇంటి ముందు వరండాలో చిన్నగా నాలుగు అడుగులు వేస్తున్నాడు సుందరం. ఇంటి ముందు రోడ్డు అవతల చెట్టు కింద ఓ కుటుంబం పిల్లలతో కూర్చుంది. చూస్తుంటే ఎక్కడ్నుండో ఎప్పటి నుండో కాలినడక ప్రయాణం చేస్తున్నట్టున్నారు. బాగా అలసిపోయిన దేహాలు, మూటాముల్లలాంటి బరువులు కూడా కనిపిస్తున్నాయి. పాపం పిల్లలు ఆకలికి ఏడుస్తున్నట్టున్నారు. సమయం చూస్తే రాత్రి పది అవుతుంది. చుట్టుపక్కల ఎక్కడా హోటల్ కానీ షాపు గాని ఉన్న దాఖలాల్లేవు. వాళ్ల ఆకలి కేకలు, నీరసపు ఏడుపులు సుందరానికి వినిపిస్తున్నాయి. ఆ కుటుంబ యజమాని ఓ మోస్తరి కుర్రాడు. మెల్లగా గేటు తట్టాడు. పిల్లలకి ఆకలి మెలికలు తిరుగుతున్నారు, కొంచెం తినడానికి ఉంటే పెట్టగలరా అని తల వంచి దీనంగా అడిగాడు. కష్టపడి పనిచేసుకుని బ్రతికేవాళ్లా ఉన్నాడు. అడుక్కోవడం అలవాటు లేనట్టుగా అతన్ని చూస్తే అర్థమవుతుంది. అర్ధరాత్రి ఈ మధ్యల దరువేంటి? సుందరానికి విసుగు పుట్టింది, చిరాకు వేసింది. మా దగ్గర ఏమీ లేదు ఇవ్వటానికి, అంతా ఖాళీ చేశాం, మీ ప్రయత్నం మీరు చేసుకోండి అంటూ తలుపు వేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. సుందరం తీరుకు నొచ్చుకున్నాడేమో, ఇంకెవర్నీ అడిగే సాహసం చేయలేదేమో. ఆ రాత్రంతా పిల్లలు ఆకలితో ఏడుస్తూనే ఉన్నట్టున్నారు. లీలగా అప్పుడప్పుడు సుందరానికి వినిపిస్తూనే ఉన్నాయి. ఉదయం లేచి మళ్లీ వాళ్లు మూటాముల్లా సర్దుకుని వెళ్లిపోయారు. ఇది జరిగిన పది రోజులకు ఊళ్ళో ఉన్న అమ్మకి బాగలేదని అర్జెంటుగా భార్యాపిల్లల్ని తీసుకుని వెంటనే రమ్మని సుందరానికి వాళ్ళ నాన్నగారి నుంచి బ్రతిమలాడుతూ ఫోనొచ్చింది. సర్పంచి రామయ్య బాబాయ్ కూడా మాట్లాడాడు. తప్పించుకునే దారిలేక ఏ వంక దొరక్క హడావిడిగా బయలుదేరాడు. సుందరం ఇంటి నుండి సొంతూరు ఇంచుమించుగా మూడు వందల యాభై కిలోమీటర్లు. ప్రస్తుతం ఎలాంటి ప్రయాణ సాధనాలు లేకపోవటం వల్ల అంత దూరం సొంత కార్ నడుపుకుంటూ వెళ్తున్నాడు సుందరం. మధ్యాహ్నం మూడు గంటలవుతుంది. ఉదయం నుంచి ఏమీ తినలేదు. పిల్లలు ఆకలితో బాధపడుతున్నారు. తనకు కూడా ఆకలి దంచేస్తుంది. ఇప్పటికి ఈ ప్రయాణం మొదలుపెట్టి ఆరు గంటలైంది. ఇంకొక అరవై కిలోమీటర్ల దూరం దాటితే ఇల్లు చేరొచ్చు. కాని ఈ అరవై కిలోమీటర్లు కంప్లీట్గా పల్లెటూరు రోడ్డు, నెమ్మదిగా ప్రయాణం, హోటల్స్ ఎక్కడా కనిపించటం లేదు. ఓ ఇంటి దగ్గర కారాపాడు సుందరం. ఎదురుగా చిన్న పెంకుటిల్లు, దిగువ మధ్యతరగతి కుటుంబమై ఉండొచ్చు. కాసిన్ని డబ్బులు ఎక్కువగా ఇస్తామంటే వాళ్లే ఆశకు వంట చేసి పెడతారు అనుకున్నాడు. మెల్లగా పిల్లల్ని తీసుకుని ఆ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. మంచినీళ్ళు అడిగాడు. వాళ్లు కుర్చీలు వేసి కూర్చోబెట్టి మజ్జిగ ఇచ్చారు. అమ్మకి ఆరోగ్యం బాగలేక చూడటానికి వెళ్తున్నాం. బయలుదేరి ఆరు గంటలైంది.
పిల్లలు ఆకలని గొడవ చేస్తున్నారు. మీకు కావలసినంత డబ్బు ఇస్తాను, ఒక పూట భోజనం పెట్టండి. సుందరం కొంచెం దర్పంగానే అడిగాడు. దానికి ఆ ఇంటి యజమాని చిరునవ్వు నవ్వాడు. దానికేం భాగ్యం, మీ డబ్బులు మాకు అవసరం లేదు. మీకు భోజనం వెంటనే ఏర్పాటు చేయగలను. ఒక పూట భోజనంతో మాకు పోయేదేం లేదు. పైగా ఆకలిగా ఉన్నవాళ్లకు భోజనం పెట్టడం కంటే గొప్ప సత్కర్మ లేదని మా నాన్నగారు ఎప్పుడూ అనేవాడు. పర్వాలేదు, ఓ గంట వెయిట్ చేయండి, మీకు భోజనాలు వండిస్తాను. మీ ఇంటి ముందు ఎవరైనా సరే ఆకలితో వస్తే మీరు నాలాగే చేస్తారు కదా, ఇందులో నా గొప్పేముంది నవ్వుతూ అన్నాడు. సుందరానికి ఎవరో లాగి చెంప చెళ్లుమనిపించినట్లు తోచింది. అపరాధ భావం తొంగిచూసింది. సరిగ్గా పది రోజుల క్రిందట ఇలాగే ఓ పేదింటి వలస కుటుంబం ఆకలికి చేయి చాస్తే తన తీరు జ్ఞాపకం వచ్చింది. తన మీద తనకే అసహ్యం వేసింది. పాతాళంలోకి జారిపోయిన తన మనిషిత్వం హిమాలయమంత ఎత్తు ఎదిగినా అతని మానవత్వం ముందు సాగిలపడింది. డబ్బే సర్వస్వం అనుకునే తనకు ఆడంబరాల కన్నా డబ్బు కన్నా ఆప్యాయతల విలువ మొదటిసారిగా తెలిసొచ్చింది. సాటి మనిషి పట్ల సానుకూలత లేని బ్రతుకు వ్యర్థమనిపించింది. అతనిలోని దయాగుణం సుందరంలోని కరుడుగట్టిన స్వార్థాన్ని కరిగించింది. తిరుగు ప్రయాణంలో అమ్మా నాన్నలను తనతో తీసుకువెళ్లేలా, శాశ్వతంగా తనతో ఉంచుకునేలా అతనిలో మార్పుకు అదే పునాది అయింది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.